యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 28, 29. ఈ 28వ కీర్తనలో ప్రాముఖ్యంగా దావీదు ఒక ప్రార్థన చేయడం మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఒక చాలా విచిత్రమైన అద్భుతమైన సంగతి దావీదు ప్రస్తావిస్తా ఉంటున్నాడు. ప్రభా, నేను నీకు మొరపెట్టగా నువ్వు నా యొక్క బండవై ఉన్నావు. ఇక్కడ బండ అని అంటే దావీదు తన ఆశ్రయదుర్గంగా లేక తన భద్రతగా తన ఎత్తైన స్థానంగా అక్కడ నిలబడితే కదల్చబడడు అనే ఆ గట్టి పునాదిగా తన ప్రభుని చేసుకుంటా ఉంటున్నాడు. ఆ మొదటి వచనంలో ఆయన రెండో భాగంలో ఏమంటున్నాడంటే, ప్రభా నాకు పెడచెవిని దయచేసి పెట్టొద్దు, నువ్వు నా మొర విను ప్రభా, నువ్వు ఒకవేళ నా మొర వినకపోతే నేను చచ్చిపోయిన వాని వలె అయిపోతాను అని అంటున్నాడు. ఇంకో మాటలో దావీదు చెబుతున్న మాట, ప్రభా నీ జవాబే నా జీవము అన్నట్టు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇలాంటి మాటే చెబుతా వచ్చారు. ఆయన 40 దినాలు 40 రాత్రులు ఉపవాసం ఉండి ఆయన పూర్తిగా అలసిపోయి సొమ్మసిల్లిపోయే పరిస్థితిలో ఆయన చెబుతా ఉంటున్న మాట, సాతాను వచ్చి రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తిను బతుకు అన్నట్టు శోధించినప్పుడు ప్రభు అంటున్న మాట, మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండొచ్చు ప్రతి మాట వలన జీవించును. అంటే ఇంకో మాటలో యేసుక్రీస్తు ప్రభువారు నా జీవానికి ఆధారము రొట్టె మాత్రమే కాదు కానీ నా జీవానికి ఆధారము దేవుని మాట అనే ప్రస్తావన చెబుతా ఉంటున్నారు. ఇక్కడ కూడా దావీదు అదే మాట చెప్తా ఉంటున్నాడు, నేను బ్రతికుండాలంటే నీ జవాబే నా జీవము అని చెబుతా ఉంటున్నాడు. ఎన్నిసార్లు మనం ప్రభుని ఇంత దగ్గరగా చూస్తా ఉంటున్నాం. చాలాసార్లు మనం ప్రార్థన చేసినప్పుడు ప్రభు జవాబు దానికి మనకి ఉండే వనరుల్ని జోడిస్తా ఉంటాం. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు సార్వభౌముడు అని అంటే నీకుండే వనరులు పనిచేయాలన్నా ఆయన అనుమతి అవసరము. కాబట్టి దావీదు గొలియాతు మీదకి వెళ్ళేటప్పుడు తన దగ్గర రాయి ఉంది, కానీ రాయి బలం బట్టి వెళ్ళట్లేదు. గొలియాతు అయితే ఈటని బట్టో కత్తిని బట్టో వస్తున్నాడు, కానీ ఈయన వెళ్ళేటప్పుడు నేను రాయిని బట్టి నేను వడిసెలు బట్టి వస్తున్నా అని చెప్పాలి కదా, కాదు. ఆ రాయి వెనకాల కూడా దేవుని సార్వభౌమత్వాన్ని చూశాడు, ఆ వడిసెల వెనకాల కూడా దేవుని సార్వభౌమత్వాన్ని చూశాడు. కనుక మన దగ్గర ఉంటున్న వనరులన్నీ, మన దగ్గర ఉంటున్న జ్ఞానం, మన తెలివి, మన డబ్బు, మన బలగం, ఇవన్నిటి వెనకాల కూడా దేవుణ్ణి సార్వభౌముడిగా చూడాలి. రెండు వైపరీత్యాలు మనం చూడొచ్చు. ఒకటి, దేవుడు సార్వభౌముడు కాబట్టి నేను సోమరిగా నిర్లక్ష్యంగా బతుకుతాననే వైపరీత్యం. రెండోది, నేను మొత్తం నేనే చేసుకుంటా, దేవుని సార్వభౌమత్వంతో నాకు పని లేదు. కాబట్టి ఈ రెండు వైపరీత్యాలు క్రైస్తవ ప్రపంచంలో బహుగా వాటిల్లి మానవులకి ఎంతో నష్టం తీసుకొని వస్తుంది. అయితే క్రైస్తవుడు నడవలసిన ఇరుకు మార్గం ఏంటి అని అంటే, దేవుడు సార్వభౌముడు కాబట్టి నేను కష్టపడతాను, నా కష్టం అంతటిపై కూడా దేవుని సార్వభౌమత్వం ఉంటుంది. అందుకే పౌలు అంటున్నాడు, నేనేమైనా ఆయన కృప వలన ఉన్నాను, అయినను ఆయన కృప నా ఎడల నిరర్ధకం కాలేదు, ఎందుకంటే నేను అందరికంటే ఎక్కువ ప్రయాసపడ్డాను, అయినా నువ్వు ప్రయాసపడి నేను కాదు, నా యందుంటున్న దేవుని కృపే. ఇక్కడ దేవుని సార్వభౌమత్వాన్ని ఒప్పుకుంటున్నాడు, తన బాధ్యతను ఒప్పుకుంటున్నాడు, తన బాధ్యత వెనకాల కూడా దేవుని సార్వభౌమత్వాన్ని ఆయన చూడగలుగుతా ఉంటున్నాడు. కనుక మన ఆదరణ ఇదే, ఏంటంటే మనం చేయగలిగిందంతా చేసిన తర్వాత కూడా దేవుడు మాత్రమే దానికి జీతం ఇవ్వగలడు, చేయడానికి కూడా శక్తి ఆయన ఇవ్వగలడు. ఆయన అనుమతి లేకుండా ఎవరు ఏమీ చేయలేరు. సార్వభౌముడు అంటే విశ్వమంతట్లోనే ఆయన అనుమతి లేకుండా ఒక్క కణము కూడా కదలదు, ఒక్కటి కూడా ఏది దాని పనిని అది జరిగించడానికే వీలు లేదు. దావీదు ఈ సార్వభౌమత్వపు హక్కుని ఎరిగి ఈ చక్కటి మాట చెప్తున్నాడు, నీవు నాకు జవాబు ఇవ్వకపోతే నేను ఖచ్చితంగా గోతిలో దిగిపోయే వాడిలో ఒకటిగా మారిపోతాను అంటున్నాడు. రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా కృపని బట్టే అడుగుతున్నాను, నీ దయనే కోరుకుంటున్నాను తప్ప మనము మన ప్రార్థనలో ఏ నాటికైనా దేవుని దయ మీదే ఆధారపడాలి తప్ప మన నీతినో మన ప్రయాసనో ఆధారపడి మనం ధైర్యంగా ఆయన దగ్గరికి రాలేము. ఎందుకు అనంటే మనం ఎంత బాగా బతికినా మన అతి మంచి రోజులు కూడా నరకానికే యోగ్యమైనవి. ఆయన కృప మీదే మనము నడవగలము. కనుక ఏ నాటికైనా మన ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎంత శ్రేష్ఠ స్థితిలో ఉన్నా మన ఉనికికి కారణము దేవుని యొక్క కృప అనే సంగతిని మనం మర్చిపోకూడదు. దావీదు అందుకే దేవుని యొక్క కృపకి మొరపెడుతూ ఆయన అంటున్నాడు, నేను నీ సింహాసనం తట్టు నా చేతులు ఎత్తేస్తున్నాను ప్రభా. చేతులు ఎత్తేయడం అంటే నిస్సహాయ పరిస్థితిని ఆయన చూపిస్తా ఉంటున్నాడు. ఈ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత వారి జీవితంలో మొదటిసారి యుద్ధం చేసేటప్పుడు రెఫీదీం దగ్గర నిర్గమ 17లో నీళ్ళు వచ్చిన ఆ పరిస్థితుల్లో అమాలేకులు వారి మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు మొదటిసారి యుద్ధం చేసేటప్పుడు మోషే ఆ కొండ మీదకి వెళ్ళి చేతులు పైకెత్తాలి. తన రెండు చేతులు ఎప్పుడైతే పైకెత్తుతాడు అంటే పూర్తిగా నా వల్ల కాదు అని రెండు చేతులు పైకెత్తినప్పుడు అప్పుడు దేవుడు విజయం ఇస్తా వచ్చాడు. అంటే పూర్తి చేతగానితనం. కనుక మన దగ్గర ఉండేవన్నిటితో పాటు మనం చేతులు ఎత్తారు. ప్రభా నా దగ్గర ఇది ఉంది, అయితే ఈ దాంతో నేనేమి చేయలేను, నువ్వు ఈ చిన్నదాన్ని ఆశీర్వదిస్తే తప్ప, నా చేతిలో ఉంటున్న దాన్ని ఆశీర్వదిస్తే, లేక నా సామర్థ్యాన్ని, లేక నా పనిని, నా ప్రయాసని నీవు ఆశీర్వదిస్తే దానికి ఫలము చూడగలను, లేకపోతే చూడలేను అనే అవగాహనతో రావడమే నిజమైన ప్రార్థన భావము. 3, 4, 5 వచనాల్లో ఆయన ఆ ఎదుట శత్రువులు చెడ్డవాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. వారి గురించి ఒక ప్రాముఖ్యమైన గుణాన్ని ఆయన ఇక్కడ 3వ వచనంలో చెప్తున్నాడు. వాళ్ళు తీపిగా మాట్లాడతారు, కానీ వాళ్ళ హృదయాల్లో చేదుంది అనే సంగతి ప్రస్తావిస్తున్నాడు. ఇంకో మాటలో దావీదు చెడ్డవాళ్ళంటే ఆయన ఇచ్చే నిర్వచనం, ప్రభా అట్టి వారికి విరోధంగా నువ్వు పోరాడు, వాళ్ళ పనులన్నీ చింపేసేయ్ అని చెప్తున్నాడు. వాళ్ళు చేసిన పనులకి వారికి రావాల్సిన ఆ శిక్ష వారి మీద ఇవ్వు అని చెబుతా ఉంటున్నాడు. దేని బట్టి? మనసులో ఒకటి, నోటితో ఒకటి.
అంటే ఇలాంటి వైఖరి కలిగిన వాళ్ళ అందరిపై కూడా దావీదు ఇదే మాట పలుకుతున్నాడు కదా. దావీదు ఇప్పుడు ఆ మాట వేరే వాళ్ళకి పలుకుతున్నాడు అని అంటే ఆయన జీవితంలో ఇలాంటి ఆ అభ్యాసం లేక ఇలాంటి స్వభావాన్ని ఆయన పెంపార చేయలేదు అనే సంగతి మనకు అర్థమవుతుంది. కనుక దావీదు తన హృదయములో ఎప్పుడైతే తీపి సంగతులు ఉన్నాయో తన నోటి మాట అప్పుడు మాత్రమే తీపిగా మాట్లాడుతూ వచ్చింది. ఇది ఒక యథార్థవంతుడు, ఒక నీతిమంతుని యొక్క లక్షణం. కనుక వేషధారణ అనేది మన జీవితంలో ఉండడానికి వీల్లేదు. వేషధారులపై దావీదు కోరుకుంటున్న మాట, ప్రభా వాళ్ళ పనులు చింపే ప్రభా, వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడు ప్రభా, వాళ్ళపై తీర్పు పడని ప్రభా అన్నట్టుగా దావీదు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మన ప్రవర్తనని చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. మనం లోపల మనం బయట చాలా జాగ్రత్తగా సమతుల్యంగా నడవడం ఎంతైనా అవసరం. దావీదు ఈ ప్రార్థన దేవుడు ఎప్పుడైతే వింటా వచ్చాడో, ఇప్పుడు ఈ ప్రార్థనని విన్న తర్వాత దావీదు ఏదో నిర్లక్ష్య వైఖరితో ఆ వినేశాడు అయిపోయింది అన్నట్టుగా మర్చిపోవట్లేదు. కానీ బహుకృతజ్ఞుడిగా దావీదు తన ప్రభు వైపు చూస్తూ ఆయన అంటున్న మాటలు 6, 7, 8, 9 వచనాల్లో దావీదు ప్రభుకి కృతజ్ఞతతో మాట్లాడుతూ అంటున్నాడు, ప్రభా నువ్వు నా మొర విన్నావు, నీకు వందనాలు అని చెప్పి, దేవుడే నా బలము, దేవుడే నా కేడము, దేవుని మీదే నిత్యము నేను ఆశ్రయిస్తా, దేవుడు నాకు సహాయం చేయవాడు, నా హృదయం సంతోషముతో ఉబుకుతా ఉంది, నేను ఆయన గురించి పాడతా. నిజంగా ఎంత కృతజ్ఞత ఉంది కదా. దేవుడు తన మంచితనం బట్టి పనిచేస్తాడు, కానీ మన కృతజ్ఞతను బట్టి మనం తిరిగి ప్రభుకి పూర్తి ఘనతని ఇస్తాం. ఒకవేళ ఆయన మంచితనం బట్టి ఆయన మనకి జవాబు ఇచ్చిన తర్వాత మనం కృతజ్ఞతతో ఆయనకి ప్రతిస్పందించకపోతే ఎంత అద్మానమైన పరిస్థితి కదా. 10 మంది కుష్ఠరోగులు బాగయ్యారు, అయితే 9 మంది కృతజ్ఞత లేకుండా వెళ్ళిపోయారు. అంటే వాళ్ళకి కావాల్సింది తీసుకున్నారు, ఏదో వ్యాపారపరమైన మనసుతో వాళ్ళు వెళ్ళిపోతా వచ్చారు తప్ప వాళ్ళు ప్రభుతో సంబంధం కలిగలేరు. దేవునితో ఉంటున్న సంబంధం నువ్వు పొందే దాని మీద ఆధారపడదు. ఎందుకంటే ఆయన అందరికీ ఉపకారి. అకృతజ్ఞులకి లూకా 6 చెప్తుంది, అకృతజ్ఞులకి దుష్టులకు కూడా ఆయన ఉపకారి, ఆయన అందరికీ ఉపకారి. కాబట్టి ఉపకారం పొందడం నీ ఆత్మీయ అంతస్తు గురించి, నీ ఆత్మీయ శ్రేణి స్థాయి గురించి మాట్లాడదు. పొందడం అందరూ పొందుతారు. ఆఖరికి సాతాను కూడా ఎన్ని మేళ్ళు పొందుతాడు? సాతాను దేవుని జ్ఞానం పొందుతాడు, దేవుని బలం పొందుతాడు, దేవుని యొక్క ఇచ్చిన వరాలు ఉపయోగిస్తాడు, దేవుని అనుమతిని పొందుతాడు, ఇవన్నీ పొందుతాడు. అయితే ఆత్మీయత, సాతాను యొక్క ఆత్మీయత ఎందుకు కింద పడిపోయిందంటే కృతజ్ఞత లేదు. కాబట్టి ఎంత పొందుతున్నాం అది ఆత్మీయత కాదు, కానీ ఎంత కృతజ్ఞతతో వ్యవహరిస్తున్నాం అనేది ఆత్మీయత. ఇది దావీదు చివరిలో చెప్తున్నాడు, ప్రభా ఏనాటికైనా నీవే మా రక్షణ, నీవే మా కేడము, నీవే నీ ప్రజలకు సహాయం చేస్తావు అని ఈ కీర్తనని, ప్రభా నీవు ఒక ఏదో ప్రార్థనకి జవాబిచ్చేసావు, నేను వెళ్ళిపోతున్నాను కాదు, నిత్యము మమ్మల్ని నీ చేతుల్లో మోయి. అంటే ఆయన ఏదో ప్రార్థనకి జవాబు దేవునితో ఉంటున్న సంబంధం యొక్క అంతంగా చూడట్లేదు. ఆయన ప్రార్థనకి జవాబు దేవునితో ఉంటున్న సంబంధానికి బదులుగా చూడట్లేదు. ఆయన ప్రభా ప్రార్థనకి జవాబు ఇచ్చావు మంచిదే, మమ్మల్ని మాత్రం వదిలిపెట్టద్దు, నిత్యము మమ్మల్ని నీ యొక్క నీవు మోయి అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో కాపరి మోసినట్టు మోయి అని చెబుతా ఉంటున్నాడు. ఎన్నిసార్లు ప్రభుతో ప్రార్థనలో సంబంధం ఉంటుంది, జవాబు రాగానే సంబంధం తెగిపోతుంది. ఇది ఆత్మీయత కాదు. ఆత్మీయత అంటే ప్రార్థనలో సంబంధం మాత్రమే కాదు, కానీ ప్రార్థన అయిపోయిన తర్వాత జవాబు వచ్చిన తర్వాత కూడా ప్రభు యొక్క సన్నిధిని కోరుకోవడం, ప్రభుతో దగ్గరగా బ్రతకడం, ఇది నిజమైన ప్రార్థన, నిజమైన ఆత్మీయత, నిజమైన కృతజ్ఞత జీవితం. 29వ కీర్తనకు వచ్చేటప్పటికి ఇక్కడ ఆయన ప్రభు యొక్క స్వరం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మెట్టుకి ఇక్కడ దావీదు వచ్చిన ఒక తుఫాను గురించి, థండర్ స్టార్మ్ గురించి, అంటే మెరుపుల తుఫాను గురించి ఆయన కీర్తన అంతా ప్రత్యేకంగా 3 నుంచి 9 వరకు ఆయన రాస్తా ఉంటున్నాడు. అయితే ఈ తుఫాను గురించి రాస్తూ ఈ తుఫానే దేవుని స్వరము అన్నట్టుగా ప్రస్తావిస్తా ఉంటున్నాడు. మెట్టుకి దావీదు ఇక్కడ ఒక విషయాన్ని ప్రస్తావిస్తా ఉంటున్నాడు. 3వ వచనంలో మనం చూసినట్లయితే యెహోవా స్వరము జలములపై ఉండును, యెహోవా జలములపై మాట్లాడును. కింద 5వ వచనంలో యెహోవా స్వరము లెబానోను సెదారు వృక్షములను యెహోవా విరచును అని అంటున్నాడు. అంటే యెహోవా స్వరము, యెహోవా కలిసి పనిచేస్తారు. యెహోవా తన స్వరం ద్వారానే పనిచేస్తాడు. తన స్వరం యెహోవా యొక్క పనిని చూపిస్తుంది. ఈ రెండిటికి ఉంటున్న సంబంధాన్ని గుర్తెరిగాడు. ఈ విషయాన్ని క్రైస్తవులుగా మనం చాలా చక్కగా గ్రహించాలి. దేవునికి తన వాక్యానికి ఉంటున్న సంబంధం, దేవుడు తన వాక్యంకి విరోధంగా ఎప్పుడు పనిచేయడు. తన వాక్యం దేవుడు లేకుండా నిర్వీర్యం. కాబట్టి దేవుడు తన వాక్యం ఎప్పుడు కలిసే పనిచేస్తారు, ఎప్పుడు ఒకే దిశలో పనిచేస్తాయి. ఎప్పుడు దేవుడు తన వాక్యం ఈ రెండు కూడా విడదీయలేము అనే సంగతి దావీదు ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. మెటికి ఇక్కడ దావీదు చెబుతా ఉంటున్న మాట తుఫాను గురించి రాస్తుంటూ ఆ 3వ వచనంలో అంటున్నాడు, తుఫాను ఉరుములతో వచ్చింది. ఆ తర్వాత తుఫాను చాలా గంభీరంగా ఉందని 4వ వచనంలో, 5వ వచనంలో తుఫాను చెట్లను విరగ్గొట్టేసిందని, 6వ వచనంలో తుఫాను ఆ అడవిని అంతటిని ఖాళీ చేసేసిందని, ఆ తర్వాత 7వ వచనంలో తుఫాను మెరుపులతో వచ్చిందని, 8వ వచనంలో దుమ్మంతా చెదరగొట్టేసిందని అరణ్యంలో, 10వ వచనంలో తుఫాను నేలని ఈల చేసి ఆ అడవు వృక్షములను వంచేసింది, విరిచేసింది అని చెబుతా ఉంటున్నాడు. మెటికి తుఫాను గురించి మాట్లాడుతూ ఎందుకు యెహోవా స్వరము అనే పదాన్ని ఉపయోగిస్తున్నాడు అని అంటే, ఈయన ప్రతి దాని వెనకాల దేవుని యొక్క కార్యాన్ని చూడగలుగుతా ఉంటున్నాడు. అంటే ఈ సృష్టిలో ఉంటున్న ఈ శక్తి, ఈ నాశనం చేసే శక్తి కావచ్చు, ఈ బలమైన శక్తి, ఈ నేలని ఈల చేసే శక్తి, ఇంత బలమైన ఈ శక్తి వెనకాల దేవుణ్ణి చూడగలుగుతా వచ్చాడు. అందుకనే ఇది దేవుని యొక్క స్వరములాగా దావీదు ఇక్కడ వర్ణిస్తా ఉంటున్నాడు. మెటికి కీర్తన 18లో కూడా 13వ వచనంలో ఆయన ఇదే మాట అంటాడు, దేవుడు ఆకాశము నుంచి నా మొరవిని ఉరిమాడు, ఆయన స్వరము ప్రతిధ్వనించింది అని అంటాడు. అంటే ఆయన ప్రతి దాని వెనకాల ఆ అలంకార భాషలో దేవుణ్ణి చూడగలుగుతా ఉంటున్నాడు. మన జీవితాల్లో కూడా మనం ప్రతి దాని వెనకాల, అంటే ఇక్కడ మూడు విషయాల గురించి ప్రత్యేకంగా రాస్తున్నాడు. ఒకటి వనకడము, రెండు విరవడం, మూడు కట్టడం. అవే కిందకి రాస్తూ అంటున్నాడు 10, 11 వచనాల్లో, దేవుడు సర్వోన్నతుడుగా కూర్చున్నాడు, దేవుడు నిత్యము ఏలుతున్నాడు, దేవుడు తన ప్రజలకు బలమిస్తాడు, దేవుడు తన ప్రజల్ని సమాధానంతో నింపుతాడు అంటున్నాడు. అంటే ఈయన దేవుణ్ణి ప్రతి దాని వెనకాల దేవుణ్ణి చూడగలుగుతా ఉంటాడు. బలం రావడానికి దేవుడే కారణం అంటున్నాడు, విరగొట్టడానికి దేవుడే కారణం అంటున్నాడు, అన్నిటి మీద దేవుడే ఉన్నాడు అంటున్నాడు, స్తుతికి యోగ్యుడు దేవుడే అంటున్నాడు, అన్నిటికీ దేవుణ్ణి కారణంగా చేస్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే దేవుణ్ణి అన్నిటికీ కారణంగా చేస్తా ఉంటున్నాడో అప్పుడు నిజముగా దావీదు మొదటి రెండు వచనాలు అంటున్నాడు, పరలోక సంబంధమైన దేవదూతలతో కొనియాడండి, ఆయనను కొనియాడండి. ఎందుకు అని అంటే ఆయన యోగ్యుడు, స్తుతి ఘనతలకు ఆయన అర్హుడు అని పలుకుతా ఉంటున్నాడు. మన జీవితాల్లో అన్నిటి వెనకాల దేవుణ్ణి చూడగలిగి ఉండాలి, అన్నిటి వెనకాల దేవుని యొక్క కార్యాలని మనం గుర్తు పట్టగలిగి ఉండాలి. ఇది నిజముగా మనకెంతైనా ఎంతైనా అద్భుతమైన ఆశీర్వాదం, ప్రభువుని అన్నిటి వెనకాల చూడడం. అప్పుడు మనం ఇతరుల మీద అసూయపడము, ఇతరుల్ని కారణంగా చేయము, ఊరికూరికే నిరుత్సాహపడము. అన్నిటి వెనకాల ప్రభు నా మేలుగోరి పని చేస్తున్నాడు. అక్కడ తుఫాను గురించి రాస్తూ చివరికి తన ప్రజలను ఆశీర్వదించడం, తన ప్రజలకి బలం ఇస్తున్నాడు అని కూడా రాస్తున్నాడు. అంటే అన్నిటి వెనకాల దేవుడు హితచింతకుడిగా చూడగలుగుతా ఉంటున్నాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుడిని చూచి అన్ని పరిస్థితుల్లో దేవుడిని చూడగలిగిన మనస్సు ఎంతైనా ఆత్మీయమైనది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ మనస్సుని గుర్తు కృతజ్ఞులంగా బ్రతకడానికి అన్నిటి వెనకాల నేను చూడడానికి సహాయపడుతున్నాను. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.